సగోత్రోద్భవస్య సత్యనారాయణ రెడ్డి నామధేయస్య ధర్మపత్ని నైమిషానామ్యా సపుత్రికా రియాంశ నామధేయస్య
నైమిషానామధియాయ సహా కుటుంబానాం. అయ్యా అందరూ కూడా దర్శించే వారందరూ కూడా ఎవరి గోత్రనామాలు వారు చెప్పుకోండి. అందరూ బాగుండాలి, అందరికంటే మనం ఇంకా కొంచెం బాగుండాలి, మన తెలంగాణ రాష్ట్రం ఇంకా బాగుండాలని చెప్పి నమస్కారం చేసుకోండి. క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయాభయాయురారోగ్య అష్టైశ్వర్య అభిరుచ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ
వీర్య విజయ అభయాయురారోగ్య ఐశ్వర్య చతుర్విధ
చతుర్విధ ఫల పురుషార్థ
ఫల పురుషార్థ సిద్ధ్యర్థం
ఫలపురుషార్థ సిద్ధ్యర్థం
సిద్ధ్యర్థం
ఇష్టకామ్యార్థ ఫల సిద్ధ్యర్థం భగవద్భాగవత ఆచార్య నిరహేతుక జాయమాన కృపా కటాక్ష సిద్ధ్యర్థం శ్రీ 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 శ్రీమద్ వేదమార్గ ప్రతిష్టాపనాచార్య ఉభయ వేదాంత ప్రవర్తకరాన పరమహంస పరివ్రాజకాచార్య శ్రీ త్రిదండి వానమామలై రామానుజ జీయర్ స్వామి మంగళాశాసన పూర్వక స్వర్ణమయ విమాన గోపుర కుంభాభిషేక ముహూర్త శుభముహూర్తో అస్తు.
జ్ఞార్థఫలసిద్ధ్యర్థం ఉభయ వేదాంత ప్రవర్తకాచార్య రాజకాచార్య శాసనపూర్వకం
అస్తు.
ఇతి సంకల్ప్య
ఓం తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ
తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం
విద్యాబలం దైవబలం
విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే తే స్మరామి.
దైవబలం తదేవ లక్ష్మీపతే తే శ్రీగుం స్మరామి. సావధాన
సావధాన సుముహూర్తే
సుముహూర్తే
సావధాన సులగ్నే సావధాన.
సావధాన సులగ్నే సావధాన.
సావధాన. నీళ్ళు వదిలించండి.
శ్రీలక్ష్మీ కమలాలయ వసుమతి రామా జగద్రక్షిణి కళ్యాణి సకలేశ్వరి హరిసతి
రామా నీళ్ళు వదిలించండి. అక్షతలు ఇచ్చారు. భాగ్యానుసంధాయిని శోభాంగే విమలేశ్వరి విమలిని నారాయణి శ్రీ సతీ.
శ్రీ యాదాద్రి లక్ష్మీనరసింహస్వామినః విమాన గోపురం భగవతే లక్ష్మీనరసింహస్వామినః సమర్పయామి అనండయ్య
యామి
ధ్యాయామి.
సమర్పయామి.
ధ్యానం సమర్పయామి.
చక్రం కుంతం కృపాణం కృషవద్భావంకరుందందశక్తి శంఖం కోదండపాశౌ హలముదలగదా వజ్రశూలాం చయేతి దోర్భిः సవ్యాపసవ్యై తదఫలస్తంభితారాతిదర్పైः వ్యూహస్తేజోభిమానీ నరక విజయనో జృంపదాం సంపదేవ.
శంఖం కోదండపాశో హలముసలగదా వజ్రశూలాంజయేతి దోర్భిः సవ్యాపసవ్యైः సంవిరాదాదిదర్పైः వ్యూహస్తేజోభిమాని నరక విజయనో జృంపదాం సంపదేవాః.
శంఖం చక్రం చ చాపం పరశుమశుయం శూలపాశాంకుశాస్త్రం బిభ్రాణం వజ్రఖేటౌ హలముదల గదా కుంతమజ్రకృతముష్టం
45 నిమిషాలకి
వజ్రశూలగ్రంథం ధ్యాయకేశం త్రినేత్రం
జ్వాలాకేశం త్రినేత్రం జలదలవం హారకేయూరభూషం జాయే షట్కోణ సంస్థం సకల నిపజన ప్రాణ సంహార శ్రీ సుదర్శనాయ నమః.
ధ్యాయే సంకోణ సంస్థిం ప్రాణసంసారచక్రం.
ఆవాహయామి సమర్పయామి.
ఆసనం సమర్పయామి.
పాదయోః పాద్యం సమర్పయామి. హస్తే స్వర్గ్యం సమర్పయామి.
హస్తయోర్ఘ్యం సమర్పయామి.
ముఖే ఆచమనీయం సమర్పయామి. ఔపచారిక స్నానం సమర్పయామి.
చారికేన స్నానం సమర్పయామి.
ఓం ఆపోహిష్టామయో భువస్థాన ఊర్జే దధాతన మహేరణాయ చక్షసే యో వశివదమోరసస్తస్య భాజయతే హనః ఉషతీరివ మాతరః తస్మాదరంగమామవో యస్య క్షయా ఆపో జనయదాజనః.
ఆపపునందు పృథివీం యో భువస్థానవూర్జే దదాతన మహేరణాయ చక్షసే యో వశ్వతమోరసస్తస్య భాజయతే ఉషతీరివ మాతరः తస్మాదరంగమామవో యస్య క్షయా జన్వత ఆపో జనయతా జనా.
స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఆ కలశాలు అందిస్తే కలశాలు అభిషేకం చేయండి.
వస్త్రయుగ్మం సమర్పయామి.